Hi friends, welcome to our channel. ఇక్కడ మిషన్ పైన అయితే త్రీ లేయర్ design అని చెప్పేసి ఒకప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉండే కదా, ఆ design అయితే ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే కావాలని చెప్పేసి అడిగారు. కాబట్టి ఇలా హ్యాండ్స్ అయితే వేశాను. బట్ త్రీ లేయర్ వేసానండి, చాలా చాలా టైం పట్టేసింది. మనకు హ్యాండ్ ఫుల్గా వర్క్ చేస్తుంటాం కదా, ఇంచుమించుగా అంత టైం పట్టేసింది అనమాట. అయితే ఇక్కడ కలర్స్ మీరు గమనించి చూడండి, కాంబినేషన్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా వచ్చేసింది. Yellow, blue, green, violet, gold, pink, silver. ఇలా అంటే వైట్ క్లాత్ మీద సిల్వర్ కనిపించదేమో అనుకుంటారు, బట్ నేను సిల్వర్ ఎలా వేసాను అనేది చూడండి. ఫ్లవర్స్ అండ్ అక్కడ ప్రతి ఒక్కటి చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేస్తుంటే అర్థం కాదు కదా, ఓకేనా. ఇక్కడ బ్లూ కలర్ ఫ్లవర్లో సిల్వర్ ఇచ్చేసాను అండ్ వైలెట్ కలర్ దాంట్లో ముడికుట్టు వచ్చేస్తుంది, అది కూడా సిల్వర్ ఇవ్వడం వల్ల మనకు కొంచెం షైనింగ్ అవుతూ ఉంటుందన్నమాట. అయితే design నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇచ్చేస్తూ ఉంటాను. బట్ ఇలా కలర్ కాంబినేషన్ సెట్ చేయడానికి మాత్రం చాలా టైం పట్టేస్తుంది. ఫైనల్గా ఏంటంటే మనకు ప్రతి ఒక్కటి ఇలా కష్టపడి వేసినా సరే లుక్ అనేది బాగా ఎలివెంట్ అయింది అనుకోండి, హ్యాపీనెస్సే వేరే ఉంటుంది కదా. ఇలాంటి డిజైన్స్ అయితే మన ఛానల్లో చాలా ఉంటాయి. ఒకసారి మన ఛానల్ అయితే విజిట్ చేసి చూడండి, మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఓకేనా. ఇలాంటి డిజైన్స్ మీకు నాకు ఆర్డర్ ఇవ్వాలంటే నా ఓల్డ్ వీడియోస్ అండ్ షార్ట్స్లో నెంబర్ అయితే ఉంటుంది. Thank you, thanks for watching, bye.